నా పేరు ఆంధ్రప్రదేశ్ ప్రైవేట్ ఎలక్ట్రికల్ వర్కర్స్ ప్రధాన కార్యదర్శి శ్రీహరిరావు మాట్లాడుతున్నాను. ఈరోజు ఈ ప్రొద్దుటూరు ప్రైవేట్ ఎలక్ట్రికల్ వెల్ఫేర్ అసోసియేషన్ పదిహేడవ వార్షికోత్సవం సందర్భంగా ఈరోజు మన ప్రొద్దుటూరు రావడం జరిగింది. రాష్ట్రం నుంచి నలుమూల నుంచి కూడా మన రాష్ట్ర కార్యవర్గ సభ్యులు, అలాగే మా ఉమ్మడి కడప జిల్లా, అన్నమయ్య జిల్లా, కడప జిల్లా, అనంతపురం జిల్లా, కర్నూలు జిల్లా, అన్ని జిల్లాల నుంచి కూడా సభ్యులందరూ ఇక్కడ హాజరవడం జరిగింది. ఈ ప-, పదిహేడవ వార్షికోత్సవంలో మేము నాలుగు విధాలుగా నాలుగు పాయింట్లు మనం తీర్మానం చేయడం జరిగింది. భవన నిర్మాణ కార్మికులకి గత ప్రభుత్వంలో సంక్షేమ పథకాలన్నీ ఆపేయడం జరిగింది. దాన్ని మరి వచ్చినటువంటి ఎన్డీఏ గవర్నమెంట్ తిరిగి సంక్షేమాలు ప్రారంభించాలని మేము ప్రతిసారి కోరుతూనే ఉన్నాం ఈ సంవత్సరం నుంచి. కానీ వాళ్ళు చెప్తున్నారు, కానీ ఇంతవరకు కూడా ఎలాంటి అభిప్రాయాలు కూడా తెలియజేయట్లేదు. దాని గురించి మా ఈ సమావేశంలో పూర్తిగా చర్చించి గవర్నమెంట్ వారితో మరి గౌరవనీయులైన నారా చంద్రబాబు నాయుడు గారికి ఈ యొక్క భవన నిర్మాణ సంక్షేమం యొక్క ఒక సంక్షేమాలు తిరిగి ప్రారంభించమని, అలాగే టూల్ కిట్లు కూడా పనిచేసే వారికి టూల్ కిట్లు కూడా ఇమ్మని, అలాగే రెండు లక్షల రూపాయలు లోన్ సదుపాయం కూడా కల్పించాలని, అలాగే ఎలక్ట్రికల్ షాక్ వల్ల చనిపోయినటువంటి కార్మికుడికి పది లక్షల రూపాయలు నష్టపరిహారం ఇవ్వాలని, ఈఎస్ఐ హాస్పిటల్ సదుపాయం కూడా కల్పించాలని, ఇవన్నీ డిమాండ్లతో మేము త్వరలోనే మన గవర్నమెంట్ దగ్గరికి వెళ్తున్నాం. ఇప్పటి వరకు కూడా మేము వినతి పత్రాల రూపంలో కూడా ఇచ్చాం, వారు ఎలాంటి స్పందన లేదు. త్వరలోనే మేము గవర్నమెంట్ వారితో మాట్లాడి మరి భవన నిర్మాణ కార్మికుల్లో మరి చాలా ముఖ్యమైనటువంటి ఎలక్ట్రికల్ వృత్తి, ప్రమాదమైన వృత్తిలో ఉన్నాం కనుక మమ్మల్ని ఈ యొక్క సంక్షేమాల నుంచి కా-, కాపాడమని, మళ్ళీ పునరుద్ధరించమని కూడా మేము ఈ గవర్నమెంట్ అని కోరుతున్నాం. అలాగే ఈ యొక్క స-, ఈ వార్షికోత్సవంలో మరి జిల్లాల యొక్క ఉమ్మడి జిల్లా యొక్క సమావేశాలు జరుగుతున్నాయి. అలాగే రాష్ట్ర అసోసియేషన్ సభ్యత్వాలు సంక్షేమాలు కూడా ఈ యొక్క ఈ రోజున ప్రవేశపెట్టడం కూడా ప్రారంభించడం కూడా జరిగింది. రాష్ట్రంలో ఉన్న ఆరు లక్షల మంది ఎలక్ట్రికల్ కార్మికులు, మరి ఎలక్ట్రికల్ కార్మికులకి ఆరు నెలలు పని ఉంటే ఆరు నెలలు పని లేని పరిస్థితుల్లో కార్మికులను గవర్నమెంట్ కూడా ఆదుకో.
వాళ్ళని మరి ఎలక్ట్రికల్ కార్మికులు లేనిదే రాష్ట్రం చీకటైపోతుంది కనుక మరి కార్మికులను ఆదుకుంటే వెలుతురు కూడా చూడడానికి బాగుంటుంది. అలాగే రాష్ట్ర వ్యాప్తంగా మేము అనేకమైన నైపుణ్య శిక్షణా తరగతులు ఇచ్చి నైపుణ్యం కలిగినటువంటి ఎలక్ట్రీషియన్లు తయారు చేసి ఈ విపత్తుల టైంలో వరదలు కానీ తుఫాన్లు కానీ వచ్చినప్పుడు ఎలక్ట్రికల్ నష్టాన్ని నివారించడానికి మేము కూడా రాష్ట్ర గవర్నమెంట్తో మేము సహకరిస్తాం. కనుక మాకు కూడా మరి రాజధాని ప్రాంతంలో ఒక కొంత స్థలం కేటాయించి మమ్మల్ని కూడా మాకు ఆదుకోవాలని కూడా మేము గవర్నమెంట్ కోరుతున్నాం. ఈ డిమాండ్లన్నీ కూడా మీ పత్రికా ముఖంగా మీ అందరి అభిప్రాయంతో మా రాష్ట్ర కార్మికులందరితో మేము ఈ గవర్నమెంట్కి డిమాండ్ చేస్తున్నాం. అలాగే ఈరోజు ప్రొద్దుటూరు అసోసియేషన్ వారిని మేము ఎంతో ఆనందిస్తున్నాం, వాళ్ళందరూ అభినందిస్తున్నాం. ఎందుకంటే అందరినీ కూడా ఒక చోటకు చేర్చి ఎంతో కృషి చేసి రెండు నెలల నుంచి కూడా కృషి చేసి మమ్మల్ని అందరినీ పిలిచి ఇవాళ ఈ జరిగినటువంటి ఈ కార్యక్రమానికి ప్రొద్దుటూరు అసోసియేషన్కి అలాగే ఉమ్మడి కడప జిల్లా అసోసియేషన్కి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. రాష్ట్ర ప్రధాన కార్యదర్శి కె శ్రీహరిరావు.
ఈరోజు ప్రొద్దుటూరు నియోజకవర్గంలో ప్రైవేట్ ఎలక్ట్రికల్ వర్కర్స్ అసోసియేషన్ వారు పదిహేడవ వార్షికోత్సవం సందర్భంగా ఆంధ్రప్రదేశ్ ప్రైవేట్ ఎలక్ట్రికల్ వర్కర్స్ అసోసియేషన్ వారు ఇక్కడికి విచ్చేసి వివిధ జిల్లాల నుంచి కూడా ఇక్కడ అసోసియేషన్ సభ్యులు విచ్చేశారు. ముఖ్యంగా ఈ సమావేశంలో సమాచార కమిటీ అనే ఒక కొత్త కమిటీని మనం నిర్ణయిస్తున్నాము, ఇక్కడ తయారు చేస్తున్నాము. ఆ సమాచార కమిటీ రాష్ట్రంలో ఉన్న నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో ఉన్న ఎలక్ట్రిషియన్ సోదరులకు ఏది జరిగినా మాకు మెసేజ్ వచ్చేలాగున, సమాచారం వచ్చేలాగున ఉండాలనే సదుద్దేశంతో చేస్తున్నాము. ఈ ప్రభుత్వంలోని ఇంతవరకు కూడా మేము గత ప్రభుత్వం మా సంక్షేమ పథకాలన్నీ తీసివేసింది, మాకు ఒక్క సాయం కూడా చేయలేదు. ఇప్పుడున్న ప్రభుత్వం చేస్తా ఉంటుంది, ఇంకా ఏది స్టార్ట్ చేయలేదు. మేము చంద్రబాబు నాయుడు గారికి ఆయన ఆ రోజుల్లోనే మేము మెమరాండం ఇచ్చాము. నారా లోకేష్ గారు ఆ రోజు కాలినడక నడుస్తున్నప్పుడు కూడా మెమరాండాలు ఇచ్చాము. ప్రతి ఒక్కరికి మెమరాండాలు ఇచ్చాము, తెలియజేశాము. మా ఎలక్ట్రిషియన్ సోదరులకి ఈ రోజు ఏదైనా జరిగితే రోడ్డున పడుతున్నారు, వారి పిల్లల భవిష్యత్తు ప్రశ్నార్థకంగా తయారవుతుంది. వాళ్ళందరికీ మేలు జరగాలంటే మీరు ఎంబడే కార్మిక సంక్షేమ నిధికి మీరు డబ్బులు పంపించి మరి మీరు డబ్బులు పంపించి మరి
కాళ్ళ కాళ్ళ కొంచెం.
నాది రాదు.
మీరు డబ్బులు పంపించి ఆదుకోవాలని మరొకసారి తెలియజేస్తున్నాము. మాకు ఆంధ్రప్రదేశ్లో ఉన్న ఎలక్ట్రిషియన్ సోదరులకు ఎన్ని డిమాండ్స్ ఉన్నాయో అన్ని డిమాండ్స్ కూడా రేపు రాబోయే రోజుల్లో అతి అత్యంత తొందరలో చంద్రబాబు నాయుడు నాయుడు గారిని కలిసి మెమరాండం ఇవ్వడం కూడా జరుగుతుంది. ఆయనతో చర్చించడానికి కూడా మా వంతు ప్రయత్నంగా మేము ప్రయత్నిస్తున్నాము. ఆయనకు కాల్ షీట్ మాకు ఇచ్చాడంటే మా వాళ్ళ బాధలన్నీ తెలియజేస్తాము. అత్యంత ముఖ్యంగా ఎలక్ట్రిషియన్ సోదరులకు కార్పొరేషన్ ఒకటి సపరేట్ ఏర్పాటు చేయాలని, అలాగే మాకు రాష్ట్రంలో ఎక్కడైనా సరే ఏదైనా జరిగినా కూడా అమరావతిలో ఒక వెయ్యి గజాల స్థలం కేటాయించాలని, ఆ అందులో మా వాళ్ళకి ఎప్పుడు వచ్చినా కార్మిక శాఖ భవన్ మాత్రం ఇంతకుముందు ఎలా ఉన్నారో మా ఎలక్ట్రీషియన్ సోదరులకు కూడా అలాగే ఒకటి కట్టిస్తారని, అలాగే మా ఎలక్ట్రీషియన్ సోదరులకు ప్రతి ఒక్కరికి జీవనభృతి కోసము వాళ్ళకు దారి చూపించేది ఈ చూపించాలని. అంతేకాకుండా సోదరులారా, నేను చెప్పేది ఒకటే, ఈ ప్రభుత్వంతో మనందరం కలిసికట్టుగా ఉండి రేపు మన డిమాండ్స్ అన్ని చంద్రబాబు నాయుడు గారికి తెలియజేసి అవి తెచ్చుకునేదాకా మనం పోరాటం చేయాలి, చేస్తాము. ఖచ్చితంగా ఏ ప్రభుత్వమైనా నాలుగు లక్షల మంది ఉన్న మా ఎలక్ట్రీషియన్ సోదరులకు సాయం సాయం చేయకపోతే గత ప్రభుత్వానికి ఏం పట్టిందో అలాగే జరుగుతుందని మరొకసారి మీ అందరికీ తెలియజేస్తూ, చంద్రబాబు నాయుడు గారికి కలిసే టైం మాకు దొరికితే ఖచ్చితంగా ఈ విషయాలన్నీ తెలియజేస్తామని మరొకసారి తెలియజేస్తూ, నా పేరు పాల్రాజ్, నేను రాష్ట్ర ఉపాధ్యక్షుడిగా సేవలు అందిస్తున్నాను.
ఈరోజు ప్రొద్దుటూరు ప్రైవేట్ ఎలక్ట్రికల్ వర్కర్స్ అసోసియేషన్ పదిహేడవ వార్షికోత్సవ శుభ సందర్భంగా మా ఈ కార్యక్రమానికి విచ్చేసిన ఆంధ్రప్రదేశ్ ప్రైవేట్ ఎలక్ట్రికల్ వర్కర్స్ అసోసియేషన్ రాష్ట్ర నాయకులకు, అలాగే వివిధ జిల్లాల నుంచి వచ్చిన సమాచార కమిటీ రథ సారథులకు, అనంతపురం జిల్లా మరియు కర్నూలు జిల్లా, అన్నమయ్య జిల్లా, మిగతా జిల్లాల నుండి వచ్చిన కార్యవర్గ సభ్యులందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ, మన రాష్ట్ర నాయకులు చెప్పినట్టు మన రాష్ట్ర ప్రభుత్వం నుండి మనకి ఎటువంటి లబ్ధి చేకూరడం లేదు. భవన నిర్మాణ కార్మికులమైన మనము మనం కట్టే శిస్తు రూపంలో కొంత జమైన డబ్బును వివిధ వివిధ కారణాల రూపంతో దారి మళ్లిస్తూ మన గత రాష్ట్ర ప్రభుత్వం కానీ ప్రస్తుత ప్రభుత్వం కానీ మనకి ఎటువంటి మేలు చేయడం లేదు. కావున ఈ పలు సమస్యలపైన పోరాడేందుకు మనం ఒక ఐక్య వేదికగా ఆంధ్రప్రదేశ్ ప్రైవేట్ ఎలక్ట్రికల్ వర్కర్స్ అసోసియేషన్ అనేది రెండు వేల పద్దెనిమిదిలో స్థాపించబడింది. అలాగే ఇప్పుడు దక్షిణాది రాష్ట్రాలైన మన ఐదు రాష్ట్రాల్లో All India Private Electrical Federal Association అని చెప్పేసి దక్షిణాది రాష్ట్రాల్లో ఏర్పాటు చేయబడింది. ఇంకా రాబోయే రోజుల్లో ఆల్ ఇండియా మొత్తం మీద ఒక అసోసియేషన్గా ఏర్పడి మనకు రావాల్సిన సంక్షేమ పథకాలన్నీ రాబట్టుకునేదానికి ప్రభుత్వాలతో పోరాటం చేస్తాం. అలాగే మా అధ్యక్షులకు, మా కమిటీ సభ్యులకు, మాకు సహకరించిన మహేంద్ర కంపెనీ వారికి, మెకాన్ టెక్నాలజీస్, శ్రీ కైలాస్ ఎంటర్ప్రైజ్ కడప వారికి మా అసోసియేషన్ తరఫున, మా అందరి సభ్యుల తరఫున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ, నా పేరు మదన గోపాల్, ప్రొద్దుటూరు ఎలక్ట్రీషియన్ వెల్ఫేర్ అసోసియేషన్ ప్రధాన కార్యదర్శిని, అలాగే సమాచార ప్రచార కమిటీ కన్వీనర్ని. Thank you very much.
గోపాల్ సార్, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం. గోపాల్ గారు, సార్, గోపాల్ గారు, వాళ్ళిద్దరు మా పిల్లర్లు, ఫీల్డ్ స్టాఫ్ మొత్తం.
అలాగే మదన్ గోపాల్ గారు కన్వీనర్గా నిలబడు. జి మదన్ గోపాల్ గారు కన్వీనర్గా ప్రొద్దుటూరు నుంచి సెలక్షన్ చేశాము. అందరూ కూడా చప్పట్లు కొట్టండి.
పెద్దిరెడ్డి గారు కర్నూలు జిల్లా నుండి మన ప్రచార కమిటీ సభ్యులుగా
కో కన్వీనర్గా సెలెక్ట్ చేయబడ్డాడు ఆయన, కర్నూలు జిల్లా. సి లక్ష్మీ నారాయణ గారు
సిహెచ్ నారాయణ గారు విజయవాడ,
విజయవాడ కో కన్వీనర్గా ఆయనను కూడా గుర్తింపు గుర్తించి జావీద్ గారు వచ్చారా?
నారాయణ గారు,
జావీద్ జావీద్ గారు గారు అవనిగడ్డ
ఏ రామ్మోహన్ రావు గారు అవనిగడ్డ,
అవనిగడ్డ కె రామ్మోహన్ రావు గారు సేవలు అందిస్తున్నారు. ఇప్పుడు సమాచార కమిటీలో కూడా ఆయనని తీసుకొని అవనిగడ్డ మొత్తం ఆ జిల్లాలో మంచి పేరు తీసుకొని వస్తారని ఆశిస్తూ ఆయన సభ్యులుగా చేర్చడం జరిగింది. గోవింద్ గారు, అరకులోయ గోవింద్ గారు, కె సత్యనారాయణ గారు కర్నూలు, కె సత్ గారు రాయదుర్గం, పి హర్షవర్ధన్ గారిని ఎన్నుకోవడం జరిగింది.
కొంచెం ముందుకు రావాలన్నా, చూడాలి. అలాగే
ఆర్ వేణు గారు విజయవాడ కూడా సమాచార సభ్యుడిగా ఎన్నుకోవడం జరిగింది. మంజునాథ్ గారిని ఎన్నుకోవడం జరిగింది సభ్యులుగా.
చూడండి నా,
మంజునాథ్ గారు గారు ఎన్నుకోవడం జరిగింది.
చూడండి,
పి అప్పారావు గారు విశాఖ.
చూనా
K Ramalinga Achari Mylavaram. Andhra Pradesh private electrical workers association తరఫున సమాచార కమిటీ నూతనంగా నిర్ణయించ నిర్ణయించడం జరిగింది. సమాచార కమిటీ ప్రమాణ స్వీకార మహోత్సవం ఈరోజు ఇక్కడ సమాన ప్రమాణ స్వీకారం చేస్తున్నారు. ఆంధ్రప్రదేశ్ ప్రైవేట్ ఎలక్ట్రికల్ ఏర్పాటు చేసి సమాచార ప్రచార కమిటీ సభ్యులుగా నన్ను నియమించడం జరిగినది. ఏం చెప్పాలా? Andhra Pradesh private electrical
Andhra Pradesh private electrical workers association ఏర్పాటు చేసి
workers association ఏర్పాటు చేసి సమాచార ప్రచార కమిటీ
సమాచార ప్రచార కమిటీ సభ్యులుగా
సభ్యులుగా నన్ను నియమించడం జరిగినది.
నన్ను నియమించడం జరిగినది.
కావున రాష్ట్ర అసోసియేషన్ చేయవలసిన కార్యములు,
కావున రాష్ట్ర అసోసియేషన్ చేయవలసిన కార్యములు, కార్యక్రమాలను ప్రచారం చేయుటకు,
కార్యక్రమాలను ప్రచారం చేయుటకు, రాష్ట్ర అసోసియేషన్ అభివృద్ధి చేయుటకు,
రాష్ట్ర అసోసియేషన్ అభివృద్ధి చేయుటకు,
రాష్ట్ర అసోసియేషన్ అభివృద్ధి కోసం
రాష్ట్ర అభివృద్ధి కోసం
ఎలక్ట్రికల్ కార్మికులకు
ఎలక్ట్రికల్ కార్మికులకు
సంక్షేమ సంక్షేమం కోసం నా వంతు కృషి చేస్తానని నా మనసాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.
సంక్షేమం కోసం నా వంతు కృషి చేస్తానని నా మనస్సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.
చూడన్నా, అట్లే ఉన్నా, అట్లే ఉన్నా అందరూ. నా వెనక్కి రానా ఇవ్వండి.
వంగాల కొంచెం డౌన్గా అట్లేదన్నా. రెడీ రెడీనా?
ఏకంగా అందరూ కలిసికట్టుగా పనిచేసి మనమందరము ఏదైనా పథకాలు రాకుంటే వాళ్ళు రాష్ట్ర నాయకులు ప్రభుత్వంతో పోరాడుతా పోరాడుతూ ఉన్నారు. మనం కూడా జిల్లా స్థాయిలో మనం అందరం పోరాడుతూనే ఉన్నాం. కానీ గవర్నమెంట్ అనుకుంటేనే మనకు పథకాలు వస్తాయి, లేకుంటే రావు. ఎందుకంటే గవర్నమెంట్ నిర్ణయించిన తర్వాతనే మనకు ఏదైనా పథకాలు వస్తాయి. అందరికీ పిఓసి కార్డులు ఉన్నాయి కదా మీరందరికీ. దాదాపు ఒక ఆరేళ్ళ నుంచి ఆ పథకాలు రావడం లేదు. దాని గురించి రాష్ట్ర నాయకులు ఆలోచించి ఒక మంచి పథకాలు మనమే మనమే ఎందుకు పథకాలు ఇవ్వకూడదు, మనమే ఎందుకు మా ఎలక్ట్రీషియన్లకు సహకారం చేయకూడదు అనే ఒక ఆలోచన, మంచి ఆలోచనతో ఆ పథకాలన్నీ మనకు అందజేశారు. దీనికి అమలు చేయాల్సింది మనమే. మనం ఏం చేయాలంటే రాష్ట్ర నాయకులు చెప్పినట్టు జిల్లా నాయకులు మీకు అందరికీ తెలియజేస్తాము. తెలియజేసిన తర్వాత ఆ ఆ రాష్ట్ర నాయకులు చెప్పినట్టు మనం సభ్యత్వం వారికి కట్టాలి. కట్టినప్పుడే వాళ్ళు రాష్ట్ర నాయకులు, ఇప్పుడు రాష్ట్ర నాయకులు మనందరికీ ఇన్ని రోజులు ఫ్రీగానే అందరికీ పనిచేస్తారు. ఇప్పుడు కూడా జిల్లా నాయకులు కానీ ఒక్క రూపాయి జీతం లేదండి ప్రతి ఒక్కరికి. అందరూ మీకు ఉచితంగా సహాయం అంటే వాళ్ళు ఒక ఎలక్ట్రీషియన్, మనం ఎలక్ట్రీషియన్, ఒక ఎలక్ట్రీషియన్ కు మనం సహకారం సహాయం చేయాలంటే ఒక నాయకుడిగా ఉంటేనే మనం చేయగలం. కాబట్టి మనమందరం ఏం చేయాలంటే ముందు సభ్యత్వం కట్టాలండి. సభ్యత్వం కడితేనే ఆ యూనియన్ నడుస్తుంది. ఒకరి వల్ల ఒకరే డబ్బు పెట్ట పెట్టి యూనియన్ నడపాలంటే కుదరదు. మీరు సభ్యత్వం ఎంతమంది కడుతున్నారు అనేది ప్రతి ఒక్క జిల్లాలో ప్రతి ఒక్క మండలంలో తెలుసు. మన దాదాపు వెయ్యి మంది మామూలుగా ఇది ఉంటాయి సభ్యత్వం ఉంటే కనుక దాంట్లో కట్టేది మూడు వందల మందో రెండు వందల మందో కడుతున్నారు జిల్లాలో కానీ మండలంలో కానీ. మనం ఎంత ఎందుకు ప్రతి ఒక్కరికి సహాయం చేయాలంటే ఒకటి చెప్తాను, యూనియన్ అధ్యక్షుడికో సెక్రటరీకో ఫోన్ చేస్తారు. చిన్న ఏదైనా దెబ్బ తగిలితే మీ యూనియన్ ఏం చేస్తారు అని అడుగుతారు. యూనియన్ ఏం చేస్తారండి? యూనియన్ వచ్చేసి మీ అందరి సభ్యత్వం కరెక్ట్గా కడితే ఆ సభ్యత్వం లెక్కనే ప్రతి ఒక్కరికి సహాయం చేసేదానికి ఉపయోగ ఉపయోగం పెడతాం. కానీ ఒక ఈ మీటింగ్ పెట్టాలంటే ఈ రోజు ఈ మీటింగ్ పెట్టాము, ఈ మీటింగ్ ఇంతమందిని పిలిచారంటే లక్ష నుంచి రెండు లక్షల రూపాయలు ఖర్చు అవుతుంది భోజనాలు పెట్టాలంటే. మనం ఏం చేస్తాం, ఒక రూపాయి వృధా చేయకుండా ప్రతి జిల్లా నుంచి ప్రతి నియోజకవర్గం నుంచి మీకు అదృష్టం ఏమంటే జిల్లాలో రాష్ట్రంలో ప్రతి ఒక్కరు మంచి వాళ్ళు దొరికినారు, ఒక్క రూపాయి తినేవాళ్ళు లేరు.
ప్రతి ఒక్కరూ కష్టపడే వాళ్ళే, కానీ ఎవరు ఈ డబ్బు ఉంది మనం తినేయాలని ఈ దురుద్దేశం ఎవరికి లేదు. మీరందరూ చేయాల్సింది ఒకటే, మీ సభ్యత్వం అనేది కరెక్ట్ గా మీ నియోజకవర్గంలో, మీ మీ మండలంలో, మీ జిల్లాలో మీ అందరూ సభ్యత్వం కడితే ఆ సభ్యత్వం ఏం చేస్తామంటే రాష్ట్ర నాయకులకు మనము ఏదో ఒక రూపంలో వాళ్ళకి చెప్పినట్టు మనం డబ్బు వాళ్ళు ఇక్కడి నుంచి ఎక్కడికి రావాలంటే జోబు నుంచి ఇన్ని సార్లు వస్తారండి. మా రాష్ట్రంలో డబ్బు ఉంటే కనుక వాళ్ళకి ఏదైనా సేవ చేయాలంటే ఒక వాళ్ళ టైం అంటే ఇస్తా ఉంటారు. డబ్బులు ఇంకా పెట్టాలంటే ఒక రోజు రెండు రోజులు పెడతారు, సారికి పెట్టాలంటే కుదరదు. కాబట్టి మీరందరూ వచ్చేసి ఇప్పుడు కూడా చెప్తున్నాను, మీరందరూ సభ్యత్వం ఖచ్చితంగా కట్టి, ఇప్పుడు నేను టైం తీసుకుంటే చాలా టైం అయిపోయింది. ఇప్పుడే ప్రొద్దుటూరు అసోసియేషన్ వాళ్ళకు, ఇక్కడ సాధారణ సభ్యులకు, జిల్లా ప్రతి జిల్లా నుంచి వచ్చిన సభ్యులకు అందరికీ నా తరఫున ధన్యవాదాలు చెప్తా పోతే చాలా టైం అవుతుంది కాబట్టి కొంచెం టైం తీసుకుంటాను. Thank you అండి, నమస్తే.